Good morning.
నా పేరు రామలక్ష్మి అండి.
హలో.
పేరు రామలక్ష్మి అండి. నేను ఫస్ట్ అయితే వెస్టేజ్లో సోప్ వాడానండి. సోపు పేస్ట్ వాడాను. నాకు చాలా బాగా నచ్చిందండి. మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరికీ చెప్పానండి, వాళ్ళు కూడా వాడుతున్నారు.
ఎలా వచ్చావు చెప్పు, సింపుల్గా చెప్పు. ఎవరు తీసుకొచ్చారు?
సంజీవని మేడం, ఒక మేడం వచ్చారు, అంటే బ్యూటిషియన్ మేడం, ఆవిడ బొటిక్ మేడం. ఆవిడ తీసుకొచ్చారండి. కానీ ఆవిడ లెఫ్ట్ అయిపోయారు, నేను కంటిన్యూ అవుతున్నాను.
సూపర్.
1 ఇయర్ వచ్చేసరికి కార్ తీసుకోవాలి అండ్ హౌస్ కూడా తీసుకోవాలి.
Super super. మీ పేరు చెప్పండి.
నేను అక్కేపాలెంలో ఉంటున్నాను. నేను జస్ట్ 15 డేస్ 20 డేస్ అయ్యింది నేను తీసుకున్న ప్రోడక్ట్. నేను షుగర్కి వాడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్ బాగా కంట్రోల్ అయ్యింది నాకు. 15 డేస్లో రిజల్ట్స్ వచ్చాయి. నాకు చాలా నమ్మకంగా కలిగింది. నా తర్వాత మిగతా వాళ్ళకి కూడా నేను ఇదే పని చేసి నేను వాళ్ళని కూడా నాది కింద తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. కానీ వాళ్ళు కూడా వచ్చారు, చాలా ఒక ఆరుగురు వరకు వచ్చారు. ఇంకా కొంచెం వాళ్ళు వెనక్కి తగ్గుతున్నారు అనమాట. నేను చెప్పే విధానం మరి కరెక్ట్ లేదు, వాళ్ళు నా మాట మీద నమ్మకం లేదో నాకు తెలియదు, నాకైతే మరి తెలియదు. కానీ ట్రై చేస్తాను వాళ్ళకి మంచిగా చెప్పడానికి. నేను వాడుతున్నాను కాబట్టి నాకు రిజల్ట్స్ వచ్చింది, అందుకని అది వాళ్ళకి చెప్పడానికి నేను ట్రై చేస్తాను. నాకు క్యా బోల్నా అవి హౌస్ నాకు ఇందులోకి తీసుకొచ్చేవాళ్ళు అస్రఫ్ సార్ అని బహదూర్ సార్.
ఉండేది 15 రోజులు, ఇప్పుడు ఎంత అయింది?
షుగర్ 400 ఉండేదండి, ఇప్పుడు 170కి వచ్చింది.
నా పేరు హసీనా అండి. నమస్తే అండి, నా పేరు హసీనా అండి. మా ఆయన గారికి హెల్త్ బాగాలేదండి, రెండు కాళ్ళు కూడా బాగాలేదు.
అవునయ్యా, పాట
మేడం మీ రిజల్ట్ చాలా గట్టిగా స్ట్రాంగ్గా చెప్పమ్మా, గట్టిగా
అస్సలు మంచమే
బాగా చెప్పండి మేడం.
ఓకే, చెప్తారు చెప్తారు.
గట్టిగా చెప్పండి స్ట్రాంగ్.
అస్సలు ఇప్పుడు బాగా ఒక్కరే నడుస్తున్నారు.
సూపర్. పెరాలసిస్కి మేడం వాళ్ళ హస్బెండ్కి పెరాలసిస్కి వాడారండి. అంటే మామూలుగా హాస్పిటల్కి వెళ్తే వెనకాతల అరిగిపోయిందని చెప్పేసి వాళ్ళు రాంగ్ ఆపరేషన్ చేయడం వల్ల బెడ్ మీద ఉండిపోయారు. కానీ మన సప్లిమెంట్స్ 1 మంత్లో ఈ రోజు హైదరాబాద్లో ఉన్నారు, ఒక్కలే వెళ్ళిపోయారు.
వచ్చేసారు, ఒక్కడే వెళ్ళి వచ్చేసారు. నేను జాయిన్ అయ్యి గోవింద్ సార్ జాయిన్ చేశారు నాకు. నేను ఏంటంటే 1 లాక్ తీసుకోవాలనుకుంటున్నాను సార్.
సూపర్.
ఆదిలక్ష్మి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
కంచరపాలెం.
కంచరపాలెం. ఏం వాడుకున్నారు?
అది చెప్పలేను.
గ్యాస్ట్రిక్.
మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని చెప్పండి పిన్ని, మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని చెప్పండి.
అందుకు అన్ని చెప్పండి.
Good morning leader.
Good morning.
నా పేరు హేమలత అండి. నేను అనకాపల్లి జిల్లా కసనకోట నుంచి వచ్చాను. నా జాయిన్ చేసిన లీడర్ అయితే ప్రియాంక మేడం. నేను మొత్తం పేస్ట్, సబ్బులు, కుకింగ్ ఆయిల్, టీ పొడి అన్నీ వాడుతున్నాను. మంచి రిజల్ట్ వచ్చింది.
సూపర్.
నా గోల్ అయితే కార్ తీసుకోవాలను.
పేరు జగదీశ్వరి అండి. నేను అనకాపల్లి నుంచి వచ్చాను. మా మేడం ప్రియాంక. పేస్ట్, టీ పొడి, కాఫీ పొడి అన్నీ వాడామండి. అన్ని ప్రోడక్ట్స్ బాగున్నాయి.
మీ గోల్ ఏంటండి?
మీకు వెస్టేజ్ ఏం కావాలి మేడం?
వెస్టేజ్ హౌస్ అండి.
Wow, super.
First of all అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు ఆఫ్రీన్. నాకు వెస్టేజ్ గురించి 6 ఇయర్స్ బ్యాకే తెలుసు. అప్పుడు ఏదో డౌట్గా జాయిన్ అయ్యాను. కానీ ఫస్ట్ మంత్లోనే అప్పుడు 8% స్టార్ట్ అయిపోయింది. కాకపోతే తర్వాత అప్లైన్ సపోర్ట్ లేక నేను వైజాగ్ షిఫ్ట్ అవ్వడం, తెలంగాణలో చేశాను. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎవరు తెలియదు, కొత్త. మా ఫాదర్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత అప్లైన్ సపోర్ట్ లేదు. మా హస్బెండ్ చెప్పాను, తనకి తెలియదు వెస్టీజ్ అంటే ఏంటి అన్నది. పట్టించుకోలేదు, వదిలేసాను. అప్పుడు రీసెంట్గా బహదూర్ సార్ కలిసారు నాకు ఒక 20 days before. Sir medical shop ముందే నాది ఫ్యాన్సీ స్టోర్, నేను ఆ బిజినెస్ చేస్తున్నాను. సార్ షాప్లో ఆ ప్రోడక్ట్స్ చూసి ఎవరన్నా ఇస్తున్నారా లేకపోతే ఏంటి అని కనుక్కుంటే అప్పుడు తెలిసింది సార్ ఒక క్రౌన్ డైరెక్టర్ అని. సార్ దగ్గరికి వెళ్ళి మీట్ అయితే ఇలా ఇలాగా ఉంటుంది అని చెప్పేసి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. అప్పుడు మళ్ళీ మా హస్బెండ్ పేరు మీద ఐడి తీసుకొని ఈ 20 డేస్ నుంచి ఆ మనిషి ఒక 20 డేస్ నుంచి ఫుల్ హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎలాగైనా ఇందులో సక్సెస్ అవ్వాలి, ఇది వెస్టీజ్ యొక్క గొప్పతనం తెలుసుకొని ఫస్ట్ టూత్ పేస్ట్, సబ్బు వాడి, తర్వాత ఇందాక ఆవిడ చెప్పారు కదా 400 షుగర్ అని, ఆవిడ మా పిన్ని గారు, ఆవిడకి సజెస్ట్ చేసాము, బెస్ట్ రిజల్ట్ వచ్చింది. ఆవిడ ద్వారా ఇప్పుడు ఒక 20 మెంబర్స్ వాడుతున్నారు షుగర్కి, థైరాయిడ్కి, పీసీఓడి ప్రాబ్లమ్స్కి. అందరూ మంచి రిజల్ట్ ఉందని చెప్తున్నారు. ఇది ఇలా కంటిన్యూ చేస్తున్నాము. కానీ సార్ అయితే మంచి ఎంకరేజ్మెంట్, పుషప్ బాగుంది సార్, బహదూర్ సార్. దీని ద్వారా కంపల్సరీ ఫ్యూచర్లో మంచి హౌస్, కార్ ఎలాగైనా సాధించాలి.